Seetha, భోజనానికి మనిషి వచ్చాడమ్మా. రావయ్యా, కూర్చో. Seetha, నువ్వు వెళ్ళి ఆకు వేసి కూరలు వడ్డించమ్మా, నేను అన్నం వేడి చేస్తాను.
సరేమ్మా. ఎక్కడికి పోతావు చిన్నవాడ, నా చూపుల్లో చిక్కుకు.
పాట చాలా బాగుందండి.
నీ మెచ్చుకోలు ఎవరికి అక్కర్లేదు, వచ్చే పని చూసుకెళ్ళు. ఏమిటి పండగ అత్తారింటికి వచ్చినట్టు పెద్ద పోజు, తలంచుకొని తినక.
Seetha, Seetha, ఇన్స్పెక్టర్ రాజుగారు మీ ఇంటి దగ్గరికి వచ్చారే, ఏమిటే గొడవ?
అయ్యగారు లోపలికి రాగానే మావగారింటి నుంచి పిలుపొచ్చింది. ఇంకా ఇక్కడే ఉంటే ఈ ఇంటి మీదకి మిలిటరీ వాళ్లే వస్తారేమో.
నోర్మీవే. ఇదిగో బాబు, ఈ పెసరట్ల పార్వతమ్మ ఉండగా నీకెవరి వల్ల భయం లేదు. నువ్వు వెళ్ళి మాట్లాడొచ్చి మళ్ళీ భోంచి.
ఎవర్రా ఇక్కడ మల్లిగారనే రౌడీ గారట? కమౌట్.
అదిగో ఆడే సార్ మల్లన్న.
మల్లన్నెవడో పొల్లన్నెవడో ఫేసును బట్టి తెలుసుకోగలడు ఆర్పి రాజు. నువ్వు నోర్మై. నువ్వేనా పళ్ళు అమ్ముకునే మల్లన్నవి?
మీరేనా ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్?
కరెక్ట్, బాగా తెలుసుకున్నావు. You see mister Mallanna, ఊళ్ళో పెద్ద మనుషుల్ని చావగొట్టడమే వృత్తిగా పెట్టుకున్నట్టు తెలిసింది.
పెద్ద మనుషులా? వాళ్ళెవరండి బాబు?
మరి నువ్వు కొట్టింది ఎవరిని అనుకున్నావు?
దొంగ సారా కాచే దొంగ వెధవల్ని, ఆడపిల్లల్ని అల్లరి పెట్టే అల్లరి వెధవల్ని.
వాళ్ళైతే మాత్రం చావగొట్టడానికి నువ్వెవరు?
మీరు చేయాల్సిన పనిని నేను చేశాను.
ఓహో, నువ్వేదో పెద్ద రౌడీని అనుకుంటున్నావా? నాగరాజును చావగొట్టి హాస్పిటల్ పంపించావట. అర్జెంటుగా నీ కాళ్ళు చేతులు విరగొట్టేస్తే తప్ప ఈ ఊళ్ళో శాంతి భద్రతలకు చోటు ఉండదు.
సార్, నా కాళ్ళు చేతుల జోలికి వచ్చిన వాళ్ళకి కీళ్ళు వేళ్ళు కూడా తీసేయడం నాకు అలవాటు. ఏమంటారు
ఏరా, నన్నే బెదిరిస్తున్నావా? రే, ఈ ఆర్పి రాజు నిప్పు లాంటి మనిషి, ముట్టుకున్నా పట్టుకున్నా కాలి బూడిదైపోగలవు. నాతో పెట్టుకోకు. ఏ చూస్తావా నా తడాఖా?
సార్? నాగరాజును ఎందుకు కొట్టానో అడగకుండా మీరు నన్ను కొట్టడానికి రావడం మీలాంటి పెద్ద రకం పోలీస్ ఆఫీసర్కి పద్ధతి కాదు సార్.
ఎస్ ఎస్, నేను ఒక పెద్ద రకం పోలీస్ ఆఫీసర్ని. అసలు ఏం జరిగింది?
ఈ ఊరు స్కూల్ టీచర్ నా నాగరాజు నడి రోడ్డు మీద మానభంగం చేయబోయాడు సార్.
ఈడియట్, వాడికి వేరే చోటే దొరకలేదా? అయితే మాత్రం ఆ విషయం వచ్చి నాతో చెప్పకుండా కొట్టేయడమేనా?
మీతో చెప్పొచ్చే వరకు వాడు ఆ మానభంగం ప్రోగ్రాం ఆపడని నాకు అనుమానం వచ్చింది సార్.
అది పాయింటే, వాడెందుకు ఆగుతాడు? సరే, ఇది మొదటిసారి గనక మన్నించి వదిలేస్తున్నాను.
అయ్య బాబా, ఇదేంటండి అని మెడట్టుకొని బొక్కలో నెట్టేస్తారనుకుంటే మీరే లొంగిపోతున్నారు.
మనము తొందరపడే టైపు కాదు, ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా నొక్కాలో అలా నొక్కుతాను.
Constables, arrest that monkey. ఇంకో అరగంటలో దాన్ని అరెస్ట్ చేసి నాకు హ్యాండ్ ఓవర్ చేయకపోతే I will suspend you all.
Sir, కోతిని అరెస్ట్ చేసి తీసుకొచ్చాం సార్.
ఏమిటే ఈ వేషాలు?
ఏం చెప్పమంటారు సార్, మిమ్మల్ని పేడతో కొట్టిన ఈ కోతిని పట్టుకుందామని వెళ్ళేసరికి మొత్తం వానర సైన్యం మా మీద దాడి చేసింది సార్. వాటితో టిష్యూ టిష్యూ అని కుంఫు ఫైట్ చేసి మొత్తం మీద తీసుకొచ్చాం సార్.
ఏదో మాట వరుస కంటే నిజంగానే పట్టుకొచ్చారంటయ్యా.
మేము డ్యూటీలో చాలా అలర్ట్గా ఉంటాం సార్.
చాలా అలర్ట్గా ఉన్నాం సార్.
ఏడ్చారు. ఇప్పుడు దీన్ని ఎక్కడ ఉంచాలి? దీన్ని భోజనం పెట్టి ఏ అకౌంట్ లో రాయాలి? అసలు ఎవరయ్యా మిమ్మల్ని డిపార్ట్మెంట్ లో చేర్చింది?
మన చేర్చిన వాళ్ళే సార్.
కొంప ముంచారు కదయ్యా. అసలు ఇది ఆ కోతి కాదయ్యా.
ఇదేదో మార్పిడి కేసులో ఉంది సార్. దీని మీద ఇంకో కేసు కూడా వేసేద్దాం.
సరిగా ఒక కోతిని పట్టుకురావడం కూడా చేతగాని మిమ్మల్ని పెట్టుకుని నేను లా అండ్ ఆర్డర్ ఎలా మెయింటైన్ చేయాలి? ఎక్కడిది రాళ్ళవాన? ఏమిటి మోత? కోతులు!
ఆహా, చూడండి సార్, ఈ కోతుల్లో ఎంత ఐకమత్యం ఉందో. ఒక్క కోతిని అరెస్ట్ చేసి తీసుకొచ్చామని అన్ని అలా కట్టకట్టుకొచ్చే చూసారా? ఇలా మనుషుల్లో కూడా కట్టడి ఉంటే ఎంత బాగుంటుంది సార్.
ఆ చూపులు చూసారా? కోతి చూపులు. ఆ చూపులు చూస్తుంటే మన ఉద్యోగాలకే ఎసరు పెట్టేట్టున్నాయి. అయితే ఇప్పుడు ఏం చేద్దాం సార్?
మీరు పట్టుకొచ్చిన ఆ కోతిని వెంటనే రిలీజ్ చేసేయండి.
సార్, బెయిల్ కాగితాల మీద ఈ కోతి చేత వేలుముద్రలు వేయించుకుందామా?
నేను సస్పెండ్ చేస్తాను. ముందు ఆ కోతిని రిలీజ్ చేసేయి. పొద్దున్నే లేచి ఏ కోతి మొహం చూశాను. స్వామి ఆంజనేయ స్వామి, డ్యూటీ అయిపోగానే నీ గుడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి చక్కెర వాపస్ తెచ్చేసుకుంటాను.
స్వామి.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాది కాయం ప్రకీర్తి ప్రదాయం.
పాపా పాపా పాపా, ఎందుకమ్మా అలా చూస్తున్నావు? నన్ను గుర్తుపట్ల? నేనేనమ్మా పళ్ళకొట్టు మల్లన్నని. ఇంతకీ నీ పేరేంటి?
నా పేరు దేవి.
అచ్చరే, ఎందుకు ఇక్కడికొచ్చి పడుకున్నావు?
నాకుండటానికి వేరే చోట్లేదు, అందుకని ఇక్కడికొచ్చి పడుకున్నాను.
ఇంత రాత్రిపూట ఇక్కడ ఒంటరిగా ఉండడానికి నీకు భయంగా లేదా?
నేనేం ఒంటరిదాన్ని కాను, నాకు తోడుగా సావిత్రి ఉంది.
చూడమ్మా, చూస్తే వర్షం వచ్చేలా ఉంది. పక్కనే నా ఇల్లుంది. ఈ రాత్రికి అక్కడికి వచ్చి పడుకోవచ్చుగా.
ఆ
సావిత్రి రా వెళదా.
దేవి, తడి బట్టలు తీసేయమ్మా.
ఇవి తీసేస్తే తొడుకోవటానికి వేరే బట్టలు లేవుగా.
అలాగని తడి బట్టలతో ఉంటే జ్వరం వస్తుందమ్మా. ఇదిగో నా చొక్కా వేసుకో. ఈలోగా నేను వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకొస్తాను.
సావిత్రి ఇదిగో నువ్వు కూడా తుడుచుకో.
దేవి, మీరిద్దరు తినండి.
వద్దు అంకుల్, దానంగాను ధర్మంగాను ఎవరేది ఇచ్చినా తీసుకోవటం నాకు ఇష్టం లేదు. నాకు రెండు చేతులు ఉన్నాయి, తోడుగా సావిత్రి ఉంది. కష్టపడి సంపాదించుకుని తింటాం.
మంచి అలవాటు. కానీ ఇప్పుడు ఈ వర్షంలో ఎక్కడికి పోయి పనిచేసి సంపాదించుకోగలవు? అందుకని ఇప్పుడు తినేసేయి. రేపటి నుంచి నా కొట్లోనే పనిచేయి, నేను నీకు కూలీ ఇస్తాను. దాంతో నీకు ఇష్టం వచ్చినా కొనుక్కోవచ్చు. కానీ ఉండటం మాత్రం నాతోనే కలిసి ఉండాలి. ఏమంటావు? ఆ ఏం పూజారి బాబు, ఊరేగింపు బయలుదేరిపోయి ఉంటుందని కంగారుగా వచ్చాం. ఇంకా బయలుదేరలేదే?
కనకరాజు బాబు గారు వచ్చి కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగిస్తే గాని దేవుడు కదలడయ్యా.
అందరి మనుషుల్ని పుట్టించిన ఆ దేవుడు ఒక్క మనిషి కోసం ఆగిపోవడం ఏమిటండి?
ఈ వేళేం కొత్త కాదు కదే. ఇలా వాళ్ళ వంశాచార ప్రకారం నడవాలని ప్రతి సంవత్సరం జరుపుతున్నది అంతే కదా. అడిగేవాళ్ళెవరు?
అవును పూజారి బాబు, పూర్వకాలం రాజుల రోజుల్లో మహారాజుల కోసం ఇలా ఆగిపోయావంట పూజలు, ఊరేగింపులు.
ఇప్పుడు ప్రజల రాజ్యం వచ్చాక కూడా ఇదేం పద్ధతయ్యా?
బాగా అడిగావు బాబు. దేశంలో ఇంకా ఇలాంటి పిరికి వాళ్ళు ఉండబట్టే బలం బలగం ఉన్న పెద్దలు మనుషుల్ని దేవుణ్ణి కూడా శాసిస్తూ మహారాజులా ప్రవర్తిస్తున్నారు.
ఇదిగో పూజారయ్య, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చాలా పనులున్నాయి. మీరు తొందరగా పూజ ప్రారంభించకపోతే దేవుడికి కోపం రాకపోయినా మా అందరికీ కోపం వస్తుంది.
ఇదిగో పూజారి, ఈ చిన్న పిల్లకున్న జ్ఞానం కూడా నీకు లేదే, ఎందుకయ్యా నీ బతుకు? చూడు మల్లన్న, పంతులు గారికి ప్రాణం అంటే చాలా తీపి కనుక ఆయన అలా వదిలేసి మనం పూజ ప్రారంభించేద్దాం. ఇదిగా ఇవ చూడు, ఈ దెబ్బతో కొబ్బరికాయ ముక్కలవటమే కాదు, తరతరాలుగా మా పెద్దలు ఈ ఊరికి పెట్టిన పాడు పద్ధతులన్నీ బద్దలైపోవాలి. నేను చెబుతున్నాను, కొట్టు. ఇది కొబ్బరికాయ కాదు, మా అన్నగారి తలకాయ. కొట్టు.
పూజారి, మేము రాకుండానే కొబ్బరికాయ కొట్టి పూజ ప్రారంభిస్తావురా?
అయ్యా, మాకంత ధైర్యం ఎక్కడిది? దేవుని సాక్షిగా చెబుతున్నాను, తమరు వచ్చే వరకు ఆగుదామని నేను మొత్తుకుంటున్నా, వినలేదండి వీళ్ళు.
వాళ్ళు వీళ్ళు చెప్పారని వంశ పారంపర్యంగా వస్తున్న మా మర్యాదల్ని మట్టిపాలు చేసి మమ్మల్ని అవమానిస్తావురా?
ఆంజనేయ స్వామి, ఆ రోజు లంకలో రావణాసురుడు దర్బార్లోకి వెళ్ళి ఆయన పొగను వదిలించావు కదా. ఈ రోజు నీ కళ్ళ ముందే ఈ కలియుగ రావణాసురుడు ఇంత దారుణం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటావా? ఒక పట్టు పట్టు.